జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి జీ నైన్ టీవీ న్యూస్.
సేవాలాల్ ఉత్సవాలను
జయప్రదం చేయండి సేవాలాల్ ఉత్సవాలను. జయప్రదం చేయండి సేవాలాల్ ఉత్సవాలను. జయప్రదం చేయండి సేవాలాల్ ఉత్సవాలను. వర్ధిల్లాలి ఎస్సీ సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత.
సేవాలాల్ ఉత్సవాలను, సేవాలాల్ ఉత్సవాలను, సేవాలాల్ ఉత్సవాలను.
గిరిజనుల ఐక్యత, దళితుల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత, బడుగు బలహీన వర్గాల ఐక్యత.
ఈరోజు గిరిజన ప్రజా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు మల్లికార్జున మరి గిరిజన స్టూడెంట్స్ ఫెడరేషన్ మరి సంయుక్తంగా చలో సేవాలాల్ కార్యక్రమం గోడ పత్రికలను విడుదల చేయడం, విజయవంతం చేయాలని గోడ పత్రికలు విజయ విడుదల చేయడం జరిగింది ప్రెస్ క్లబ్ నందు. మరి ఈరోజు ఈ మీడియా ద్వారా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఈ దేశంలో అది గిరిజన సంబంధించిన అతి పెద్ద పండగ అయినటువంటి సేవాలాల్ జయంతిని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, ఈ నెల ఫిబ్రవరి పదహైదు రోజున స్టార్ట్ అయ్యేటువంటి సేవాలాల్ ఉత్సవాలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వము అధికారికంగా ప్రకటించాయే కానీ మరి అధికారికంగా ప్రకటించి వాటి విజయవంతం చేయాలంటే ఖచ్చితంగా సెలవు దినాలుగా ప్రకటించాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మరి చాలా మంది చలో ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి, విజయవంత కలవడానికి మరి ఉద్యోగస్తులు మరి ప్రముఖ పాత్ర వహించాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళందరి సౌకర్యార్థము మరి అనేక సంవత్సరాలుగా ఈ ఉత్సవాలకు మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఎస్సీ ఎస్సీ ఎస్టీల ఎస్సీ ఎస్టీలు మరి ఎంత డిమాండ్ చేస్తున్నా సెలవు దినాలుగా ప్రకటించమని ఇంతవరకు డిమాండ్ చేయకపోవడము దారుణమైనటువంటి విషయము. మరి అనేక ఫంక్షన్ అనేక ఉత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా నిర్వహిస్తూ మరి మరోవైపు సెలవు దినంగా ప్రకటిస్తుంది. కేవలము సేవాలాల జయంతి మాత్రమే సెలవు దినంగా ప్రకటించకపోవడం అనేటువంటిది ఇది ఒక వివక్షతగా ఈ ప్రభుత్వాలు ఈ గిరిజనుల పట్ల చూపుతున్నటువంటి వివక్షతగా భావిస్తాము. కాబట్టి మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మరోసారి బడుగు బలహీన వర్గాలము మరి తెలియజేస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. సేవాలాల యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలి. అదేవిధంగా ఆ ఉత్సవాలలో ఆ ఉత్సవాలు జరుగుతున్నంత కాలం కూడా సెలవు దినాలుగా ప్రకటించాలని రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
సౌండ్ పెంచండి.
ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి జిల్లా విద్యాధికారి ప్రసాద్ సార్ గారు ఎస్టీ ఎస్సీల పట్ల చాలా తీవ్రంగా అన్యాయంగా చేస్తున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి వచ్చినటువంటి సందర్భంలో గిరిజన ఉపాధ్యాయులు అయితేనేమి, దళిత ఉపాధ్యాయులు అయితేనేమి వారి సమస్యలు చెప్పుకోవడంలో వారి రిజర్వేషన్లు కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉపాధ్యాయ సంఘాలపై వెళ్ళి అడగగా మరి పూర్తిగా గిరిజనులకు, దళితులకు, ఉద్యోగస్తులకు పూర్తిగా అన్యాయంగా చేస్తున్నారు. కాబట్టి డిఈఓ విద్యాశాఖ అధికారి మీద ప్రసాద్ గారి పైన వెంటనే ప్రభుత్వం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈరోజు పూర్తిగా అతను కేవలం ఒక అగ్రవర్ణానికి మాత్రమే పనిచేస్తున్నాడు. మరి విద్యాశాఖ అధికారి అంటే ప్రతి ఒక్క వర్గానికి సమానంగా ఉండాల్సినటువంటి అధికారి మరి ఈరోజు ఓన్లీ అగ్రవర్ణాలకు అగ్రవర్ణాలకి కేవలం న్యాయం చేస్తూ అణగారిన వర్గాల్లో పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి టీచర్లు కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, ఏ ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించమని చెప్పి మనం అడగగా మరి ఈరోజు చాలా వరకు ఎస్టీ ఎస్సీకి కించపరిచే విధంగా అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం మేల్కొని మరి అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ తెలియజేస్తున్నాం. కాబట్టి గిరిజనులకి, దళితులకి, ఉపాధ్యాయులకి కానీ నాన్ టీచింగ్ కానీ ఏమన్నా అన్యాయం జరిగితే మేము చూస్తూ ఊరుకోము. కాబట్టి ప్రసాద్ గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అవసరమైతే మేము కలెక్టర్ గారికి, కలెక్టర్ దగ్గర ఫిర్యాదు చేసేసరికి మరి అతని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కానీ మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి కేవలం అగ్రవర్ణాలకి చేసినంత న్యాయం దళితులకు ఎందుకు చేయలేమని చెప్పి మేము ఈ సందర్భంగా అడిగి తెలుసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఎస్టీ ఎస్సీ ప్రజా సంఘాలంతా సంఘటితమై మరి మా యొక్క హక్కులు కాపాడుకోవడానికి కోసం మేమంతా ముందుంటాం. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధితో, ప్రేమతో ఒక విద్యాశాఖ అధికారి ఉండి ఈ రకంగా పనులు చేయకుండా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడే అదే సంప్రదాయం. ఏంటి అవతారం తెలివి ఉందా లేదా? మల్లికార్జున గారు.
దళిత గిరిజనులకి, ఉపాధ్యాయులకి పూర్తిగా అన్యాయం చేస్తున్నాడు. అతను వచ్చినటువంటి అనతి కాలంలోనే ఎంతో మంది అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి వర్గంగా వాళ్ళకి న్యాయం చేస్తున్నాడు. గిరిజన ఉపాధ్యాయులు కావచ్చు, దళిత ఉపాధ్యాయుల సంఘాలు పనిచేస్తున్నటువంటి వారు చట్టపరంగానే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించమని అని అడగగా వెళ్ళగా తన దగ్గర అతను పనిచేస్తానని చెప్పి లేనిపోని మాటలు ఇచ్చి లేనిపోని మాటలు చెప్పి కాలయాపన చేస్తూ మరి అటువంటి డిఈఓ విద్యాశాఖ అధికారి ప్రసాద్ గారి పైన వెంటనే చర్యలు తీసుకొని చెప్పండి.
చెప్పండి.